ఉత్తేజం చూసిన తర్వాత నా భారతం కూడా పా పాట పాడావమ్మా? పాడలేదా? మనం మీరు అసలు లేదా? అందరూ అందరూ కూడా నిజంగా కుటుంబమే ఒక గొప్ప కుటుంబం. సరే, నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇప్పుడు మీ అందరికీ సహజంగా మనందరికీ కమ్యూనిస్టులు అంటే ఒకలాంటి, మా అందరికి కాదు, మీ అందరికీ, లేకపోతే ఎక్కువ మందికి మంచివాళ్ళే వీళ్ళు కమ్యూనిస్టులు. కానీ ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది కమ్యూనిస్టులు? వినబుద్ధి అయింది, పాడబుద్ధి, వాళ్ళ పాటలు వినబుద్ధి అవుతాయి, మంచిగా మాట్లాడతారు, మంచివాళ్ళే. కానీ ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది ఈ ఆలోచన? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి దాదాపు ఉండదు. ఆ ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది బయటికి వెళ్ళినట్టున్నారు. ఆనందించటం వరకు, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏదో ఇది గత కాలపు వైభవంగా చూడటం వరకే ఎక్కువ మంది చూస్తారు. నేను అంటాను, కృష్ణశాస్త్రి గారు ఒక నానుడి, తన బాధను ప్రపంచ బాధగా చూపెడతాడు కృష్ణశాస్త్రి. శ్రీశ్రీ ప్రపంచ బాధను తన బాధగా స్వీకరిస్తాడు. కమ్యూనిస్టులు ప్రపంచ బాధను తమ బాధగా స్వీకరించే వాళ్ళే కమ్యూనిస్టులు. కమ్యూనిజానికి మరణం ఉంటుందా? ఉంటుందా కమ్యూనిజానికి? తల్లి కడుపు నుంచి బిడ్డను ప్రసవించకుండా భూమి మీదకి రాకుండా ఆపగలిగిన శక్తి ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఆఖరిగా బ్రహ్మదేవుడికైనా ఉంటుందా అని నేను అడుగుతున్నాను. అలాగే సూర్యుడు తూర్పున ఉదయించే సూర్యుడు పరమట ఉదయించే విధంగా ఎవరైనా చేయగలుగుతారా? సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. ఉదయించిన సూర్యుడు ఎర్ర కారణ ఎర్ర క్రాంతులతో ఎర్ర కిరణాలతోనే సూర్యుడు ఉదయిస్తాడు. దాన్ని ఎవరు ఆపలేరు అరచేతిని అడ్డపెట్టి. అలాగే కమ్యూనిస్టుల భావజాలాన్ని, కమ్యూనిజాన్ని ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఆపలేరు. ఈ ఎన్నికలనే ఈ కృత్రిమ ఈ దోపిడీ వ్యవస్థకు ప్రతిరూపాలుగా ఉన్నటువంటి ఈ ఎన్ని ఎన్నికలలో మేము వెనకబడవచ్చు, కానీ అంతకంటే మళ్ళా మా రోజు అంటూ మాకు వస్తుంది, మా రోజు మాకు వస్తుంది. ఆ రోజు ఈ ప్రపంచంలో మరలా ఎర్రబావుట ఎగురుతుంది. మా రోజు మాకు వస్తుంది. ఎందుకంటున్నానంటే ఒక ఒక సత్యం, ఒక వాస్తవం, ఒక పదం అడుగు వేసేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టుముట్టి వస్తుంది. అలాగే దోపిడీ అనేది దాని రూపాలు, మేము ఆ రూపాన్ని అర్థం చేసుకునే లోపే ఆ రూపాలు మారిపోతా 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 ఉండి స్పీడ్గా పోతూ ఉంటాయి. కానీ ఎప్పుడోసారి ఆ రూపాన్ని పట్టుకునే శక్తి ఎవరికి ఉంటుందా అంటే ఆ దోపిడీ రూపాన్ని కమ్యూనిస్టులకు మాత్రమే ఉంటుంది. ఆ రూపాన్ని కనుగొన్న తర్వాత మరలా తిరిగి కోలుకోకుండా దెబ్బ కొట్టగలిగిన శక్తి ఎవరికి ఉంటుందా అంటే అది కూడా కమ్యూనిస్టులకే ఉంటుంది. చరిత్ర అంతా అదే, చరిత్ర పాఠాలన్నీ అవే. ఇవాళ మా హనుమంత్ గారు పాట రాశారంటే కొంతమంది మనం సహజంగా ఆహ్లాదంగా కవులు పాటలు వింటాం, కళాకారులు ఆనందం కొరకు ఆహ్లాదం కొరకు వింటూ ఉంటారు. హనుమంత్ గారు రాసిన ఇక మా అశోక్ ఇంకా రెండు ఉంటాయి. కొంత ఈ కాలాన్ని బట్టి వాస్తవం అది, ఈ కాలాన్ని బట్టి తప్పనిసరిగా ఆయన సరే దానివల్ల దానిలోంచి కూడా దానిలోంచి కూడా ఒక అద్భుతంగా జాతీయ అవార్డు పొందాడు, అది వేరే సంగతి. కానీ హనుమంత్ గారు రాసిన ఏ పాట అయినా సరే అది ఒక మనం చూస్తూ ఒక అద్భుతమైన భరతనాట్యమో, కూచిపూడి నాట్యమో, లేకపోతే ఇంకొక సంగీత శాస్త్రము వింటా ఉంటే మనసు ఆహ్లాదం ఉండొచ్చేమో. కానీ ఇది ఆహ్లాదం కాదు, మనసుని రగిలిస్తుంది, గుండెను పిండి వేస్తుంది. ఆ మనసును రగిలించి గుండెను పిండి వేసి సమాజంలో జరిగే దోపిడీ పట్ల కసిని పెంచేటువంటి పాటలు హనుమంత్ గారు రాసే పాటలు. హనుమ ఏ పాట అయినా అంతే ఉంటుంది. ఇక నేను మళ్ళీ పాట పాటకి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి కళాకారుడు గద్దరన్న కానీ, లేకపోతే మా అశోక్ కూడా కొన్ని పాటలు ఇప్పుడు రాశాడు కదా, ఆగదు ఈ పై ప్రపంచ ఇది ఆగదు ఈ పైన, అలాగే మాకు కూడా ఒకటి రాసిచ్చాడు నా కోరిక మీద, మేము మా మహాసభలు కూడా. అది ఏ పాట నాకు గుర్తులేదు. ఆ విధంగా నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఏనాటికైనా మన రోజు మనకుంటుంది. ఆ విశ్వాసం ఉండేవాడే కమ్యూనిస్టుగా ఉంటాడు. ఆ విశ్వాసం లేనివాడు పారిపోతాడు. ఆ విశ్వాసం లేని పార్టీలు అంతరించిపోతాయి. ఆ విశ్వాసం లేని పార్టీలు కనుమరుగైపోతాయి, ఇంకో దానిలో రూపాంతరం చెందుతాయి. కానీ రూపాంతరం చెందని, అంతరించనటువంటి, శాశ్వతంగా ఉండేటువంటి సిద్ధాంతం ఏదన్నా ఉంటే కమ్యూనిజం. ఎందుకంటే అది మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే, మనిషిని సెంటర్గా కేంద్ర బిందువుగా చేసుకుని పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే అది కమ్యూనిజం మాత్రమే. మనిషి ఉన్నంతకాలం మనిషి ఉన్నంతకాలం ఉండే సిద్ధాంతం ఏదైనా ఉందంటే కమ్యూనిజం మాత్రమే.